Hello foodies, welcome to Thanuja foods. ఇవాళ వీడియోలో నేను 30 మెంబర్స్కి సరిపడా డబల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది పక్కా కొలతలతో చూపించాను. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా నేను 3 ప్యాకెట్స్ బ్రెడ్ని అయితే తీసుకొని ఈ విధంగా అంచుల వెంబడి ఉన్న బ్రౌన్ కలర్ అంతా కూడా తీసేసి 4 పార్ట్స్గా డివైడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనం తీసుకున్న బ్రెడ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని గీని తీసుకోవాలి. మనకి ఇలా నెయ్యి అంతా కూడా వేడైపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ముందుగా నేనైతే కాజును వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు కాజు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా కాజును వేసుకొని లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ను కూడా వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకొని సపరేట్గా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ అనేది హెవీగా ఫ్రై అవ్వకూడదండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా మనకి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని కూడా వేసుకొని ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేశాను. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మనము ఇప్పుడు షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలి. మనకి దీనికోసము మనకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. నేనైతే గిన్నె కొలత చెప్తున్నాను కదా, అదే కేజీల ప్రకారం అయితే నేను ఒక ప్యాకెట్కి హాఫ్ కిలో వరకు షుగర్ని తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక గిన్నెతో షుగర్ని వేసినాను కాబట్టి అదే గిన్నెతో 2 గిన్నెల వరకు వాటర్ని కూడా తీసుకున్నాను. నాకు ఆ ప్యాన్ సరిపోలేదని మళ్ళీ నేను వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కలర్ కోసం నేనైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే వేశాను. ఇప్పుడు మరొక స్టవ్ పైన మనము 1 లీటర్ వరకు పాలను తీసుకొని ఈ విధంగా పాలు చిక్కబడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము పాలను బాగా మరిగించుకున్న తర్వాత ముందుగా మనము బాదం పప్పును అనేది ఈ విధంగా స్లైసెస్గా తరిగి పెట్టుకొని దీనిలోకి యాడ్ చేయాలి. ఈ మనం బాదం పాలను యాడ్ చేయడం వల్ల డబల్ కా మీఠా టేస్ట్ అనేది కూడా డబల్ అవుతుంది. పాలను అనేది చాలా బాగా మరిగించుకోవాలండి. టేస్ట్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది. ఇలా మనం బాదం పాలను మరిగించి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి షుగర్ సిరప్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా వాటర్ అనేది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే వేసుకొని ఆ షుగర్ సిరప్ అంతా కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ పీల్చుకునేలాగా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకొని ఫైనల్గా మనము ఈ బాదం పాలను కూడా ఇందులోకి వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఆ బ్రెడ్ అంతా కూడా పీల్చుకునేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి డబల్ కా మీఠా అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుందో అనిపిస్తుంది కదా, తినాలనిపించేస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.